జిల్లాలో యూరియా కొరతతో ప్రాథమిక వ్యవసాయ సంఘం కార్యాలయం ఎదుట బారులు తీరిన రైతులు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సంఘ కార్యాలయం ఎదుట యూరియా కొరత ఉండడంతో సోమవారం ఉదయం ఆరు గంటల నుండే క్యూలైన్లలో బారులు తీరిన రైతులు. ఎండ ఉండడంతో పాస్బుక్లు, ఆధార్ కార్డులు క్యూలైన్లలో ఉంచిన రైతులు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గతంలో ఎకరానికి రెండు యూరియా బస్తాలు ఇచ్చేవారని, ఇప్పుడు మాత్రం ఒకటే ఇస్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం యూరియా కొరత లేకుండా సకాలంలో రైతులకు యూరియా అందేలా చూడాలని కోరారు.
పాస్బుక్ జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకోలేదు. తీసుకొని.
మాకు దీపకు నెయ్యి తీస్తా దీపు. ఎప్పుడు వచ్చినావు నువ్వు?
మేము పదింటికి వచ్చిన, పదింటికి వస్తే ఆడ లైన్.
ఆ. ఉమ్. దొరుకుతాయా?
దేవునికి ఏర్పాటు దొరికేది దొరికింది. శ్రావణం అయితే వస్తే నా ఆశీర్వా
ఉమ్. ఏ ఊరు?
హస్నాబాద్.
అవునా? ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు? ఇయ్యలేనా?
ఓ ఎనిమిది రోజులు రావాలి, రోజు వస్తున్నా పోతున్నా వస్తున్నా.
దొరుకుతలే.
స్టాక్ లేదా లేకుంటే?
బత్తాలు లేవు, తాకలేవు, బత్తాలు లేవు. వీళ్ళు వీళ్ళ మనం ఎక్కడ ఇక్కడ బత్తాలు లేవు. దుకాణానికి కొందామంటే దుకాణం లేదు.
బయట కూడా లేవు.
గుడ్ మార్నింగ్ అండి. మా పేరు సిరికొండ అంజయ్య, మా ఇక్కడ లింగంపేట. ఇక్కడ మేము పొద్దున తొమ్మిది గంటలకు వచ్చి ఇక్కడ లైన్ పట్టినాం. మొత్తం ఇక్కడ ప్రాసెస్ అంతా చేంజ్ ఉంది. మా పెట్టిన వాళ్ళు ముందు లైన్లో పెట్టిన వాళ్ళు మళ్ళీ వెనకొచ్చి మళ్ళీ రెండు మూడు పెడుతుర్రు. ఇక అట్లా కన్ఫ్యూజ్ అవుతుంది బాగా. అక్కడ చూడండి, మొత్తం రష్ అయింది. చాలా టైం బాగా బాగా తీసుకుంటారు. వెనుకోళ్ళు చాలా ఇబ్బంది పడుతుర్రు. ఇక ప్రాసెస్ అంతా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఒక గట్టిగా చెప్పు. మీ పేరు, ఊరు. ఎంతసేపు ఇక్కడికి వచ్చి?
గుడ్ మార్నింగ్ అండి. మాది లింగంపేట గ్రామం. నా పేరు అంజయ్య. మేము పొద్దున తొమ్మిదికి వచ్చినాం. పొద్దున తొమ్మిదికి వచ్చినా ఇక లైన్ ఇట్లా ఉంది. కొందరు అయితే ముందరికి వెళ్తారు, కొందరు ఎక్కువ కలుపుతారు. లైన్ కొద్ది ఇట్లా ఉంది కానీ మొత్తం ప్రాసెస్ అంతా చేంజ్ కొడుతుంది ఇక్కడ. చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఎరువులు కూడా ఎక్కువ దగ్గర పడుతున్నట్టున్నాయి. ఇక.